కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని వీవర్స్ కాలనీలో ఒకే రోజులో 3 ఇళ్లలో చోరీ జరగడం వల్ల కాలనీ వాసులు దొంగలు ఒక ఇంటికి తాళం పగలకొట్టి 24,000 నగదు మరియు ఒక తులం బంగారాన్ని ఎత్తుకు వెళ్లారు. చోరీకి ముందు పక్క ఇంట్లో ఉన్న వారిని బయటికి రాకుండా గడియలు పెట్టి అనంతరం బాధితుడి ఇంట్లో చోరీ చేశారు. పోలీసులు ఈ ఘటనపై దర్యాప్తు ప్రారంభించారు.
నా పేరు పురుషోత్తం. మేము నిన్న పెత్తర్లామాస్ అని చెప్పేసి మా ఊరికి సొంత ఊరికి పోయినాం గోల్దొడికి. మా ఇంటి ఓనర్ వల్ల 5:30 అప్పుడు ఫోన్ చేసి ఇట్లా మేము ఇంటికి దొంగతనం జరిగింది తప్ప అని చెప్పేసి అంటే వచ్చి చూసాము. అప్పటికే పోలీసులు వచ్చి చూసినారట. మా ఇంట్లో ఉన్న 20,000 క్యాష్, నా భార్య 2,000 దాచిపెడితే మొత్తం 22,000 దాకా క్యాష్ పోయింది. ఈ చుట్టుపక్కల వాళ్ళకంతా తెలియకుండా ఉండాలని చెప్పేసి మొత్తం ఇంటి చుట్టుపక్కల వాళ్ళకందరికీ ఇంటి బయట బొల్లం పెట్టేసినారట. వచ్చి ఇంటి తాళము, ఈ బీరువా బీగం మొత్తం పగలగొట్టి చేసుకుని పోయినారు.
సార్ నమస్తే సార్, నా పేరు రవికుమార్ సార్. మేము వరుస కాలనీలో నివసిస్తున్నాము ఎమ్మిగనూరు పట్టణంలో. నాకు తెల్లవారుజామున 3 గంటలప్పుడు నేను దొంగతనం జరిగింది సార్. మా ఇంట్లో నేను పక్కింటిలో పడుకున్నాము. మా ఇల్లు 2 ఇళ్ళు ఉన్నాయి. పక్కింట్లో పడుకున్నప్పుడు బయట గడి వేసి పక్కన ఉన్నటువంటి ఇంటిలో దొంగతనం జరిగింది సార్. బీరువా 2 బీరువాలు ఓపెన్ చేసి అన్ని బట్టలు అన్ని కింద వేసి నా దాంట్లో ఉన్నటువంటి ఒక బంగారు గొలుసు, పట్టు చీర, తర్వాత బంగారు వాచులు దొంగిలించారు సార్.
మా ఇంట్లో దొంగతనం జరిగింది, క్యాష్ పోయింది. అలాగే 3:30 టైంలో మేము పొద్దున్న చేసినాము. పొద్దున అన్ని తాళాలు పగలగొట్టి చేసుకున్నాము.